Hello friends, చెంచులక్ష్మి tribal museum మొత్తం ఓవరాల్ మనం చూద్దాం. srisailamలోని చెంచులక్ష్మి tribal మ్యూజియం కాడ మనం ఎంట్రన్స్ కాడ ఉన్నాం. ఈ మ్యూజియంలోకి ఎంట్రన్స్ కావాలంటే మనిషికి 20 రూపాయలు ఛార్జ్ అనేది చేస్తారన్నమాట. ఇక్కడ గోండు జాతోళ్ళు, కోయోళ్ళు మరియు చెంచోళ్ళు ఇలాగా బొమ్మలనేవి ఇలాగ ఈ జాతుల వాళ్ళకి బొమ్మలు అనేవి చిత్రీకరించి ఉంటాయి. మరియు కొద్దిగా ముందుకు పోతే అక్కడ ఒక స్టేర్లో డప్పు కొడుతున్నట్టు కానీ, మరియు పాములు నాగస్వరం ఊదటం కానీ, ఇల్లు కడుతున్నట్టు కానీ, ఒక ఏదైనా అల్లుతున్నట్టు కానీ లోపల బొమ్మలు అనేవి ఉంటాయి అన్నమాట. అన్ని చిత్రాలు నిజంగా చేస్తున్నట్టే ఉంటాయి ఆ బొమ్మలు చూస్తుంటే. గిరిజన సాంస్కృతిక సాంప్రదాయాల ప్రదర్శనశాలకి మనం లోపల ఎంట్రన్స్ అవబోతున్నాం అనమాట. బొమ్మలు ఎలా చిత్రీకరించారో, ఎలాగా నిజ స్వరూపంగా ఉన్నాయన్నమాట ఆ బొమ్మలు. వాటిని చూడటానికి చూద్దాం. ఇంకా వన్ బై వన్ బొమ్మలు ఎలా ఉన్నాయో. పై స్టేర్కి లేకుంది బొమ్మలు బాగుంటాయి అన్నమాట. మనం స్టార్టింగ్లో టికెట్ తీసుకున్నామా లేదా అని ఇంక అక్కడ చెకింగ్ చేసిద్ది అనమాట. పేపర్ను ఒక అరచించి పంపిద్ది లోపలికి. ఆ చెకింగ్ చేసుకొని ఇంకా మనం లోపల పోయేస్తాము. చూడండి, ఇంక ఇక్కడి నుంచి ఒక్కో బొమ్మ ఎలా ఉందో. ఒక చేతి వృత్తితో గుడిసె చేసుకొని గుడిసెల్లో ఇక్కడ వంట చేసుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ తిరగలి, ఇవన్నీ పొయ్యి మీద ఇలా వంటలు చేసుకునే బొమ్మలని మనం చూద్దాం. బయట మామూలుగా ఒక తాత ఏదో చేస్తా ఉన్నాడు రోప్ కడుతూ. మరియు ఇంకా స్పీడ్గా మనం ఒకటంటే ఒకటి బొమ్మలు అనేది చూస్తా పోదాం. చూడండి, ఇక్కడంతా చిత్రీకరించే బొమ్మలు చాలా బాగున్నాయి. నా వీడియో చూసే వాళ్ళందరూ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఇలాగా గోండు జాతి, కోయోల జాతి ఈ బొమ్మలన్నీ నిజ స్వరూపంతో నిజంగా చూసినట్టుగా అసలు భలే చిత్రీకరించారనమాట.
ముఖ్యంగా srisailamలో ఈ ట్రైబల్ మ్యూజియం అనేది చాలా బాగుంటుంది అనమాట. చెంచులక్ష్మి tribal మ్యూజియం ఒకసారి చూడాల్సిన పడితే చూడండి. చాలా బ్రహ్మాండంగా తీశాను వీడియో, పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు సాటిస్ఫై అవుతారనమాట. ఇలానే నా దాంట్లో అందమైన ప్రదేశాలు కానీ, టెంపుల్ లాగ్స్ కానీ, నేచర్ లాగ్స్ కానీ అన్నీ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బొమ్మలన్నీ చాలా అందంగా చూపించాను కదా ఇప్పుడు దాకా. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. srisailam దగ్గర మ్యూజియం అన్నమాట ఇది, చెంచులక్ష్మి tribal మ్యూజియం అనమాట. లోపల చాలా బాగుంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. Thank you for watching. Subscribe my channel.